Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి Gondo Berry అండి. ఇది Gondo Berry వచ్చేసి కొంచెము ఆర్నమెంటల్ లాగా పనిచేస్తుంది, ఎందుకంటే ఫ్లవర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అలాగే ఫ్రూట్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. అయితే ఏంటంటే ఇది భూమిలో వేస్తే కొంచెం మొక్క బాగా ఎదిగేది, ఒక ష్రబ్ టైప్ ప్లాంటే. కానీ ఇది ఏంటంటే నేను తొట్టులో పెంచుకోవడం వల్ల చిన్నగానే ఉంది. ఇదేంటంటే మొక్క చూడడానికి అందంగా ఉంటుంది, ఫ్లవర్స్ కూడా చాలా అందంగా ఉంటాయి. ఫ్రూట్స్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంటాయి, చిన్నగా ఉంటాయి ఫ్రూట్స్, స్వీటు లైట్ పులుపుతో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ హెవీగా ఉంటాయి, చాలా హెల్దీ ఫ్రూట్. అలాగే లివర్కి సంబంధించి కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. లివర్కి సంబంధించి అంటే ఆల్కహాల్ కన్జంప్షన్ చేసి అలా లివర్ డ్యామేజ్ కొంచెం ఉన్న వాళ్ళు మాత్రం ఈ ఫ్రూట్స్ తీసుకుంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ హెవీగా ఉంటాయి కాబట్టి ఇది పెంచుకోవచ్చు. ఎటువంటి వాతావరణం, ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా పెరుగుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రూట్స్ చిన్నగా ఉంటాయి, బ్లూ కలర్ బ్లాక్ కలర్ అవుతుంది ఫుల్ రైపన్ అయిన తర్వాత. మీకు ఫ్రూట్స్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ చూపిస్తాను. స్వీటు పులుపు టేస్ట్ తోటి ఉంటాయి. Thank you.